రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలులు, వడగండ్ల వాన ఫలితంగా 15,000 ఎకరాల పంటలు నష్టం జరిగింది. పశ్చిమ గోదావరి, నంద్యాల, కాకినాడ, సత్యసాయి, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్, తిరుపతి జిల్లాలో పంటలకు నష్టం జరిగింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణతో కలిసి కుంచనపల్లిలో దెబ్బతిన్న పంట పొలాలను పార్టీ నేతల బృందం పరిశీలించింది. కె రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం 15,000 ఎకరాలలో వరి, మొక్కజొన్న వంటి పంటలకు నష్టం జరిగిందని, అలాగే మరో 2,000 ఎకరాల ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని అన్నారు. తడిచిన ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల చెబుతున్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు చెబుతున్న మాటలకు గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పనులకు ఎటువంటి పొంతన లేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలులు, వడగండ్ల వాన ఫలితంగా 15,000 ఎకరాల పంటలు నష్టం జరిగింది. పశ్చిమ గోదావరి, నంద్యాల, కాకినాడ, సత్యసాయి, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్, తిరుపతి జిల్లాలో పంటలకు నష్టం జరిగింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణతో కలిసి కుంచనపల్లిలో దెబ్బతిన్న పంట పొలాలను పార్టీ నేతల బృందం పరిశీలించింది. కె రామకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం చెబుతున్న లెక్కల ప్రకారం 15,000 ఎకరాలలో వరి, మొక్కజొన్న వంటి పంటలకు నష్టం జరిగిందని, అలాగే మరో 2,000 ఎకరాల ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయని అన్నారు. తడిచిన ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని మంత్రి నాదెండ్ల చెబుతున్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు చెబుతున్న మాటలకు గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పనులకు ఎటువంటి పొంతన లేదని అన్నారు.